అందరికీ నమస్కారం అండి. నేను మీ Radhika. Welcome to Kommasani presents. ఈరోజైతే chikkudukaya gongura కాంబినేషన్లో ఒక సూపర్ కర్రీని తయారు చేసి చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. మనం నార్మల్గా అయితే చిక్కుడుకాయ ఫ్రై కానీ, చిక్కుడుకాయ టమాటా, చిక్కుడుకాయ వంకాయ, బంగాళదుంప మసాలా కర్రీ ఇలా తయారు చేసుకుంటూ ఉంటాము. ఇలా మీరు ఈ కాంబినేషన్లో ఎప్పుడైనా ట్రై చేశారా లేదా అనేది అయితే కమెంట్ చేయండి. ట్రై చేయకపోతే కంపల్సరీగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అన్నంలో కూడా చాలా బాగా కలుస్తుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంటుంది. అలాగే లంచ్ బాక్సుల్లో కూడా మీరు ఈజీగా తీసుకెళ్ళచ్చు. మార్నింగ్ టైం అయినా కానీ ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇక్కడ చిక్కుడుకాయలని ఏ రకమైనా సరే తీసుకోవచ్చు. గంగ చిక్కుడు, నాటు చిక్కుడు, హైబ్రిడ్ చిక్కుడు, ఇలా ఏవైనా సరే తీసుకోండి. వీటిని అయితే ముందుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇక్కడైతే మాకు ఈ కలర్లో కూడా దొరుకుతాయి. మీకు ఇలాంటి కలర్లో చిక్కుడుకాయ దొరుకుతుందా లేదా అనేది కూడా కమెంట్ చేయండి. చిక్కుడుకాయని మీరు ఏమని పిలుస్తారు మీ ఏరియాలో కూడా కమెంట్ చేయండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వీటిని శుభ్రంగా వాష్ చేసేసి ఒక గిన్నెలోకి వేసుకొని వాటర్ పోసి సపరేట్గా ఉడకబెట్టేసుకోవాలి. ఇప్పుడు గోంగూరను తీసుకొని గోంగూరను కూడా శుభ్రంగా కడిగేసి ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ఆకులాకులుగా ఉంచితే కొంచెం పొడవుగా అనిపిస్తుంది ఆకు ఉడికేటప్పటికి. పిల్లలు కూడా తినడానికి ఇష్టపడరు. ఇలా సన్నగా కట్ చేస్తే మెత్తగా ఉడికిపోయి చాలా బాగుంటుంది. గోంగూర మొత్తాన్ని కూడా ఇలా కడిగేసుకోండి. గోంగూర మంచి పుల్లదైతే ఒక గుప్పెడు వరకే సరిపోతుంది. పులుపు లేకపోతే మరి కాస్త ఎక్కువగా వేసుకోండి. గోంగూరను మొత్తం కలిపి ఇలా పెట్టుకున్న తర్వాత ముందుగా దీంట్లోకి మనకు కావాల్సింది పచ్చిమిర్చి, అల్లము. వీటిని కచాపచాగా దంచేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీని పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా ఆవాలు, మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, తాలింపు గింజల్ని వేసేసుకోండి. కాస్త కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలి. తాలింపు పచ్చి పచ్చిగా ఉండకుండా మంచిగా దూరగా వేస్తే బాగుంటుంది. తర్వాత ఒక టమాటాని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ ముక్కల్ని బాండీలోకి వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని టమాటా ముక్క మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు తగినంత పసుపును కూడా వేసేసుకొని మరొకసారి మొత్తం కలుపుకొని ఉడికించుకోండి.
చాలా సింపుల్గా అయిపోతుంది. పొద్దున హడావిడిలో కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు కచాపచాగా దంచుకున్న పచ్చిమిర్చి, అల్లం ముక్కల్ని కూడా వేసుకోండి. నేనైతే ఇలా దంచుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి కూడా పుల్ల పుల్లగా ఉండి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా తినరు అనుకుంటే మీరు మిక్సీలో మెత్తగా పేస్ట్ లాగా కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు ఉడికిచ్చి పక్కన పెట్టుకున్నటువంటి చిక్కుడుకాయను కూడా బాండీలోకి వేసేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. ఈ చిక్కుడుకాయ దాదాపు 3 నుంచి 4 నిమిషాల వరకు ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటుంది. దగ్గరే ఉండి ఫ్లేమ్ని మీడియం టు లోకి అడ్జస్ట్ చేసుకుంటూ చిక్కుడుకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్నటువంటి గోంగూరను కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. గోంగూర త్వరగానే మెత్తపడుతుంది. గోంగూర మెత్తబడి కాస్త గుజ్జు గుజ్జుగా అయ్యే వరకు కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు దీంట్లోకి ఫైనల్గా తగినంత సాల్ట్ని వేసుకొని ఒక స్పూన్ ధనియాల పౌడర్ని వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుంటే ఎంతో రుచికరమైనటువంటి రైస్లోకి ఎంతో బాగుండి గోంగూర చిక్కుడుకాయ కర్రీ అయితే తయారైపోతుంది. దీంట్లోకి ఇంకా ఎక్స్ట్రా మసాలాలు కూడా ఏమీ అవసరం లేదు. ఇలా సింపుల్గా తయారు చేసుకొని ఒకసారి మీరు ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. తర్వాత మీరు రెగ్యులర్గా ఈ కర్రీని అయితే తయారు చేసేసుకుంటారు, అంత బాగుంటుంది. మీరు ఒకవేళ ఈ కాంబినేషన్లో ట్రై చేస్తే మాత్రం తప్పకుండా కమెంట్ చేయండి. గుజ్జు గుజ్జుగా అయిపోయిన తర్వాత ఒక్క 2 నిమిషాలు అలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసారంటే ఎంతో టేస్టీ అయినటువంటి curry ready. Thank you for watching.